హాయ్ ఫ్రెండ్స్, అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? నేను కూడా చాలా బాగున్నాను. అత్తయ్య నేను ఇంటికి లాక్స్ వేసేసి వెనక కూర్చున్నాము. ఇద్దరం డీప్ డిస్కషన్ చేస్తున్నాము. ఎందుకనంటే మేము ఇప్పుడు షాపింగ్కి వెళ్తున్నామండి. కొన్ని హోమ్ డెకోర్స్ అవి తీసుకోవాల్సినవి ఉన్నాయి, decorationitems తీసుకోవాల్సినవి ఉన్నాయి. సో ఒకసారి అన్నీ రీకాల్ చేసుకుంటున్నాం అనమాట. కొన్ని ఆల్రెడీ ఆర్డర్ ఇచ్చినవి తెచ్చుకోవాలి. ఏవి మిస్ అవ్వకోకుండా ఉండటానికి ఒకసారి మొత్తం ఏమేం కావాలి ఏంటి అనేది ఒకసారి చూసుకుంటున్నాం ఇద్దరం. మామయ్య కోసం వెయిటింగ్ అనమాట. మామయ్య వచ్చారు, రాగానే మేము స్టార్ట్ అయిపోవటమే. మేము వెళ్ళేది హోల్సేల్ షాప్ అండి, రెగ్యులర్గా ఎప్పుడు వెళ్ళే షాప్కే. ఇన్ కేస్ మీలో ఎవరైనా Vijayawada లో ఉన్న వాళ్ళైనా లేదా సరౌండింగ్స్లో ఉండే వాళ్ళైనా హోమ్ డెకోర్వి ఏమన్నా బడ్జెట్ ఫ్రెండ్లీలో కావాలి, హోల్సేల్ ప్రైస్లో కావాలి అనుకుంటే మీకు కూడా హెల్ప్ఫుల్ అవుతుందని ఈ వ్లాగ్ చేస్తున్నాను. మేము వెళ్ళేదైతే హోల్సేల్ షాప్ అండ్ చాలా వెరైటీస్ ఉంటాయి, చాలా బాగుంటాయి.
ఇది
అడ్రస్ కూడా నేను మీకు క్లియర్గా చెప్తాను. మీలో ఎవరైనా తీసుకోవాలనుకుంటే ఈజీగా వెళ్ళొచ్చు. మనకి బర్త్డే పార్టీస్కి కానీ, లేదా హౌస్ వార్మింగ్ ఫంక్షన్స్ కానీ, లేదా హోమ్ డెకరేషన్ చేసుకోవాలన్నా, లేదా ఏదైనా పండగలప్పుడు డెకరేషన్ చేసుకోవాలన్నా అన్ని ఐటమ్స్ ఉంటాయండి. మనకి పెళ్ళిళ్ళకి కావాల్సిన ఐటమ్స్ అన్నీ ఉంటాయి. ప్రతి ఫంక్షన్కి కావాల్సిన ప్రతిదీ దొరుకుతాయి అందులో. మనం ఆల్మోస్ట్ వచ్చేసామండి. మనకి కరెక్ట్గా చెప్పాలంటే ఫ్లైఓవర్ దిగిన తర్వాత వినాయకుడి గుడి ఉంటుంది కదా, కరెక్ట్గా దాని బ్యాక్ సైడే ఉంటుంది. మనం వెళ్ళాల్సింది వినాయకుడి గుడి బ్యాక్ సైడ్కి అనమాట. మీకు ఇంకా క్లియర్ కావాలంటే స్వీట్ మ్యాజిక్కి కొంచెం వెనక్కి వస్తే ఉంటుంది. మనకి ఇక్కడ కార్ పార్కింగ్కి కూడా ఉంటుందండి. కార్ పార్కింగ్ చేసేసుకుంటే మనం రోడ్ క్రాస్ చేసుకోవాలి. రోడ్ క్రాస్ చేసేటప్పుడు మనకి ఇక్కడ నెమలి బిల్డింగ్ ఉంటుంది. దానికన్నా కొంచెం ముందుకు వస్తే ఫస్ట్ రోడ్లోకి లోపలికి వెళ్ళాలి. ఇక్కడ లోపలికి వచ్చినట్టయితే కొంచెం లోపలికి రాగానే ఇక్కడ ఉత్సవ్ Decor ఫ్యాన్సీ అని ఉంటుంది. ఇందులోనే మేము తీసుకునేది. మేము అసలు మంత్లీ 1 or 2 times ఈజీగా వస్తూనే ఉంటాం. ఎప్పుడైనా ఇట్లా వచ్చినప్పుడు ఏమన్నా కొత్త ఐటమ్స్ వచ్చినాయి అని కూడా వచ్చేస్తూ ఉంటాం. చాలా బాగుంటాయి, ఇక్కడ హోల్సేల్లో ఉంటాయి అనమాట. ఇక్కడ లిఫ్ట్ కూడా ఉంటుంది. మనం వెళ్ళాల్సింది సెకండ్ ఫ్లోర్కి. సో సెకండ్ ఫ్లోర్లోకి ఎంటర్ అవ్వంగానే మనకి క్లియర్గా కనిపించేస్తాయి, అన్ని Decor ఐటమ్స్ కనిపిస్తాయి. మీకు ఇంకా కన్ఫ్యూజన్ ఏముండదండి, సెకండ్ ఫ్లోర్లో ఇది ఒకటే ఉంటుంది. సో మనం ఇందులోకి ఎంటర్ అయిపోతే మనకి ఒక ప్యారడైజ్ లాగా అనిపిస్తుంది అనమాట. మల్టిపుల్ వెరైటీస్ మీకు ఆన్లైన్లో ఏ అయితే చూస్తున్నారో అంతకన్నా ఎక్కువ వెరైటీస్ కూడా దొరుకుతాయి. మీకు ఆన్లైన్లో కన్నా తక్కువ ప్రైస్కి వస్తాయి అండ్ క్వాలిటీ అయితే చాలా బాగుంటుందండి. మీకు బర్త్డే ఫంక్షన్స్కి కానీ, వెడ్డింగ్స్కి కానీ, లేదా శ్రీమంతానికి, గృహప్రవేశానికి అన్నిటికీ కావాల్సిన అన్ని వెరైటీస్ ఇక్కడ ఉంటాయండి. మేము ఆల్రెడీ లాస్ట్ వీక్ వచ్చినప్పుడు గుమ్మాలకి మనం గజమాలలు అవి వేస్తాం కదా, ఆ డెకరేషన్ మొత్తం తీసేసుకున్నాం. ఇప్పుడు బ్యాక్ డ్రాప్కి సంబంధించి 2 సెట్స్ సపరేట్గా తీసుకోవాలండి. అవి మా మైండ్లో ఉన్నాయి, డిజైన్స్ కూడా ఉన్నాయి. సో వాటి కోసం వచ్చాము. కొన్ని రెడీమేడ్గా ఉన్నవి తీసేసుకున్నాము, కొన్ని మనం చెప్పి చేయించుకోవచ్చు. మనకి నచ్చిన డిజైన్ ఏదైనా చూపిస్తే వాళ్ళు చేస్తారు కూడా. ఇవన్నీ మనకి చాలా వెరైటీస్ ఉన్నాయండి. అండ్ మల్టిపుల్ కలర్ కాంబినేషన్స్ కూడా ఉన్నాయి. ఇక్కడ మనకి చాలామంది వర్కర్స్ ఉంటారు. తినుంది కదా, తిని కూడా అంతే, మనం చూపిస్తే ఆ డిజైన్ తను చేసేస్తుంది. సో మేము కూడా కొన్ని ఆర్డర్ ఇచ్చామన్నమాట. మీరు ఆర్డర్ ఇచ్చిన తర్వాత ఏంటంటే వన్ పీస్ వాళ్ళు మనకి రెడీ చేసి చూపిస్తారు. సో ప్రైస్ ఎంత పడుతుంది అనేది చెప్తారు. మాకు ఇక్కడ ఉన్న డిజైన్స్ ఆల్రెడీ కొన్ని తీసుకున్నాము, కొన్నేమో మేము కస్టమైజ్ చేయించుకుంటున్నామండి. కస్టమైజ్ చేయించుకునేవి మాత్రం మనం అది క్వాంటిటీ ఎంత కావాలి ఏంటి అనేది చెప్పాలి వాళ్ళకి. ఫస్ట్ ఏంటంటే ఒక పీస్ మనం రెడీ చేయించుకుంటే దాని ప్రైస్ ఎంత పడుతుంది ఏంటి అనేది వాళ్ళు చెప్తారు. దాన్ని బట్టి మనకి ఎన్ని కావాలో చెప్తే అవి రెడీ చేసేసి ఉంచుతారు. మాకు ఇక్కడ వెరైటీస్ అన్నీ బాగా నచ్చినాయి అండి. ఇవి అయితే మేము 20 or 30 sets తీసుకున్నాం అనమాట. చాలా బాగున్నాయి. అండ్ ఈ హౌస్ వార్మింగ్కి ఏంటంటే మేము సెలెక్ట్ చేస్తున్న హౌస్ వార్మింగ్ ఫంక్షన్కి సో ఇలాంటి దండలు కూడా తీసుకున్నాం. ఈ బెల్స్ ఉన్నాయి కదా, ఇది కూడా తీసుకున్నాం 2 సెట్స్. లోపల మనం అంటే మెయిన్ డోర్కి ఏమో పెద్దవి తీసుకున్నాం, లోపల వాటికి చిన్నవి తీసుకున్నాం. నేను కస్టమైజ్ చేపిస్తున్నాం అన్నాం కదా, ఇప్పుడు మనకి చేస్తుంది అది. ఒకటి వచ్చేసరికి 1 మీటర్ స్ట్రింగ్కి ప్యారెట్ పెట్టి చేపిస్తున్నాం అనమాట. చెక్కదండి అది ప్యారెట్ బొమ్మ. మీకు లీవ్స్తో కావాలన్నా అవి కూడా ఉన్నాయి. మనకి కొబ్బరాకులో లేకపోతే ఏదో పెట్టి చేస్తారు కదా, ఈతాకులో ఏదో పెట్టి చేస్తారు కదా, అవి కూడా ఉన్నాయి. కానీ మేము చెక్కది అడిగాము, అందుకని మాకు శాంపుల్ ఒకటి చేసి చూపిస్తున్నారు. మీకు అక్కడ ప్యారెట్ కాకోకుండా వినాయకుడిది కావాలంటే వినాయకుడిది చేస్తారు. డిఫరెంట్ ఉన్నాయండి బొమ్మలు కూడా, మనకి అవి అరేంజ్ చేసేసి ఇస్తారు. మేము ఇక్కడ శాంపుల్ చూసి దాన్ని బట్టి మేము ఆర్డర్ చేస్తున్నాం అనమాట. మీరు కస్టమైజ్ చేయించుకోవాలి అనుకుంటే మీరు ఆన్లైన్లో ఏదైనా డెకరేషన్ ఐటమ్ చూసి ఆ పిక్ వీళ్ళకి పంపించినా వీళ్ళు చేసి ఇస్తారు మీకు. సో నేను అడిగానని చెప్పని మాకు ఇది చేశారు. ఇవి మేము బ్యాక్ డ్రాప్కి యూజ్ చేస్తున్నాం. అండ్ ఇది కూడా మేము లోటస్ చేపించామండి, ఫోటో చూపించాము, తను చేసింది. మేము ఇవి 22 పేర్స్ అడిగామన్నమాట, ఇది ఆర్డర్ ఇచ్చాము. అండ్ దీంతో పాటు ఇంకా పర్పుల్ కలర్ అండ్ పింక్ కాంబినేషన్లో కూడా ఇచ్చాము. ఇక్కడ అన్నీ మనకి సెట్ చేస్తున్నారు. ఇవన్నీ మేము తీసుకున్నవి. అండ్ it side కూడా ఉన్నాయి, ఇవి కూడా మేము తీసుకున్నవే. ఇవన్నీ ఏంటంటే మనకి రెడీమేడ్గా దొరికినవి. ఇప్పుడు వీళ్ళు రెడీ చేస్తుంది కూడా ఇంకొక మోడల్ ఇచ్చాము, అది రెడీ చేస్తున్నారు. మాకేంటంటే బ్యాక్ డ్రాప్ థీమ్ మొత్తం పింక్ అండ్ పర్పుల్ థీమ్ ఉంచుకున్నాం. అందుకని మేము లోటస్ కానీ మేము ఇచ్చిన డిజైన్స్ మొత్తం పింక్ అండ్ పర్పుల్ కలర్లో తీసుకున్నాం అనమాట. మీరు కూడా ఏదైనా కలర్ కాంబినేషన్స్ కానీ మీకు నచ్చిన థీమ్స్ ఏమైనా చేయించుకోవాలంటే మీరు కస్టమైజ్ చేసుకోవచ్చు. వచ్చి వాళ్ళకి చూపిస్తే వాళ్ళు చేసిస్తారు. ఇక్కడ మనకి వెడ్డింగ్కి సంబంధించి బిందెలు కానీ, లేదంటే మనకి హల్దీ ఫంక్షన్కి సంబంధించి జల్లెడ్లు అవన్నీ కూడా ఉన్నాయి. లాస్ట్ వీక్ మెయిన్ గుమ్మానికి సంబంధించినవన్నీ తీసేసుకున్నాము. లోపల గుమ్మాలకి నేను సెట్స్ చూస్తున్నానండి. అత్తయ్య కూడా వెతుకుతుంది ఏవి బాగుంటాయి ఏంటి అని. నేనేం చేశానంటే 3 సెట్స్ స్టెప్స్ లాగా ఉంటాయి కదా, అవి చూస్తున్నాను, అవి సెట్ చేస్తే బాగుంటాయి ఏమో అని. మాకు కావాల్సినవి అన్నీ అయితే తీసుకుని పక్కన పెట్టేస్తున్నాము, బిల్లింగ్ లాస్ట్లో చేయించవచ్చులే అని. ఇక్కడ అత్తయ్య కూడా చూస్తుంది ఏం బాగుంటాయి ఏంటి అని. మీకు కూడా డిఫరెంట్ వెరైటీస్ ఉంటాయండి. ఇప్పటి వరకు మీకు అసలు ఒక ఐడియా లేకపోయినా కానీ ఇక్కడికి వస్తే మీకు ఏంటంటే డిఫరెంట్ వెరైటీస్ ఉంటాయి కాబట్టి ఒక ఐడియా వచ్చేస్తుంది, మీ ఇంటికి ఏది బాగుంటుంది ఏంటి అనేది, మీకు ఎలా డెకరేషన్ చేసుకుంటే బాగుంటుంది అనేది కూడా తెలుస్తుంది. మనకి ఎప్పుడూ తెలుగు వాళ్ళకి పండగలు, ఆ ఫంక్షన్లు ఈ ఫంక్షన్లు ఎప్పుడూ ఉంటాయి కదా, అందుకని మీరు ఇలా తీసుకుంటే రీయూజ్ కూడా చేసుకోవచ్చు. ఇందులో క్లాత్ ఐటమ్స్ కూడా ఉంటాయండి. సో క్లాత్తో తయారు చేసిన దండలు అవి ఉంటాయి, అవైతే మీరు వాష్ చేసుకుని రీయూజ్ చేసుకోవచ్చు, అస్సలు పాడవవు. నేను అందుకనే రీయూజ్ చేసుకోవడానికి హెల్ప్ అవుతాయి అని ఇందులో ఎక్కువ కొంటా ఉంటాను. ఇక్కడ మనకి 5 రూపీస్ ఐటమ్ దగ్గర నుంచి చాలా వెరైటీస్ ఉంటాయి. హోల్సేల్ ప్రైస్ కాబట్టి మనకి బడ్జెట్ ఫ్రెండ్లీలో కూడా ఉంటుంది. చాలా రీజనబుల్ ప్రైస్లో మంచి క్వాలిటీవి దొరుకుతాయండి. మనకి షాప్ కూడా ఏంటంటే రావడానికి కూడా చాలా ఈజీగా ఉంటుంది. డైరెక్షన్స్, అడ్రస్ డీటెయిల్స్ అన్నీ చెప్పాను కాబట్టి మీరు ఈజీగా రావచ్చు. మీకు ఇన్ కేస్ కావాలి అనుకుంటే విజిటింగ్ కార్డ్ కూడా చూపిస్తాను, స్క్రీన్ మీద చూడండి. స్పాన్సర్డ్ వీడియో అయితే కాదు, మాకు నచ్చుతుంది కాబట్టి మేము మీకు కూడా షేర్ చేస్తున్నాం, మీకు హెల్ప్ అవుతుందని. ఇక్కడ నుంచి అత్తయ్య వాళ్ళు ఏంటంటే గిఫ్ట్ కోసం కవర్స్ చూస్తున్నారు. నేను మామయ్య బిల్లింగ్ చేయించేసుకుని రెడీగా ఉన్నవి కవర్ ప్యాకింగ్ చేయించేసుకున్నాము. మిగతావైతే ఆర్డర్ పెట్టేసామండి. అంటే అయిపోయిన తర్వాత వాళ్ళు మనకు కాల్ చేస్తారు కాబట్టి అప్పుడు ఇక మామయ్య వచ్చి తీసుకొచ్చేస్తారు, ఇంకా మేము రావాల్సిన అవసరం లేదు. ఎందుకనంటే మాకు వీకెండ్స్లోనే కుదురుతుంది. మామయ్య అయితే ఇంకా బైక్ వేసుకుని వచ్చేస్తారు ఎప్పుడైనా, దగ్గరే కాబట్టి. సో అత్తయ్యను ఆంటీ ఏమో వినాయకుడి గుడి దగ్గర ఉంటామన్నారు. మామయ్య అంటున్నారు వాళ్ళు మళ్ళీ వెనక్కి రావటం ఎందుకు, మనమే వెళ్ళి తీసుకొచ్చేద్దాం వాళ్ళని అని. సో ఇక్కడ నుంచి మేమైతే బ్యాక్కి వెళ్ళిపోయి అత్తయ్య వాళ్ళని తీసుకుని ఇంకా ఇంటికి వెళ్ళిపోవటమే. మీరు కూడా Vijayawada లో బడ్జెట్ ఫ్రెండ్లీలో హోల్సేల్ ప్రైస్కి మంచి home decor items, fancy items ఏమైనా తీసుకోవాలి అనుకుంటే బెస్ట్ షాప్ అండి. మేము ఎప్పటి నుంచో వెళ్తున్నాం కాబట్టి మేము క్లియర్గా చెప్పగలం. మీకు కూడా హెల్ప్ఫుల్ అవుతుందనే ఈ వ్లాగ్ చేశాను. హోప్ మీకు ఈ వ్లాగ్ నచ్చిందని అనుకుంటున్నాను, హెల్ప్ అయిందని అనుకుంటున్నాను. ఇంకొక మంచి వ్లాగ్తో మళ్ళీ కలుద్దాం. మీరు మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోకపోతే సబ్స్క్రైబ్ చేసుకుని బెల్ ఐకన్ కూడా క్లిక్ చేసేయండి. Thank you so much for watching. Take care. Bye. Love you all.